జై సద్గురు ప్రభు మహారాజుకు. శ్రీ జోరీగల వంశజం అంశకుల గోత్రోద్భవం బుచ్చిరామదాసార్య పూర్ణచంద్ర ప్రకాశిక చరాక్షర విలక్షణ రాజయోగీంద్రం అచల గురు ప్రబోధితం సతతం స్వగురుం మనసా స్మరామి, మనసా స్మరామి. వేదిక పైన అచల గురువులందరికీ ద్వాదశ నమస్కారం తెలియజేస్తూ, మనం ఇంతసేపు మన గురువులు మనకు ఉపన్యసించినటువంటి బోధలోని మర్మాలు, సాంఖ్యము, తారకము, అమనస్కము, మహావాక్య విచారణ అని పరిపూర్ణ బోధని పలు రకాలుగా మనకు బోధించారు. భ్రమ ఏ విధంగా తొలుగుతుంది, భ్రమని ఏ విధంగా రహితపరచుకోవాలి, భ్రమని ఏ విధంగా తీసేసుకోవాలని ఎన్నో నానా రకాలుగా మనకు బోధపరిచింది. కానీ భ్రమశక్తి గొప్పదా, గురుశక్తి గొప్పదా అని అంటే, ఎందుకంటే జనన మరణ ప్రభావం నడుచునని ఈ బోధ పట్టుడని సాధువులు ఇచ్చిన ఈ సాధువులందరూ ఎంతగానో మనకు బోధపరచరు ఇంతసేపు. దానిని మనం విని, ఎందుకంటే శాస్త్రదృష్టం గురోర్వాక్యం తృతీయం ఆత్మనిశ్చయ అని చెప్పారు. శాస్త్రాన్ని అనుసరించి గురువాక్యాన్ని పరిపాలించి మన తప్పనిసరిగా ఆత్మనిశ్చయం చేసుకొని, కానీ చతుర్థి సంశయ నివృత్తి చేసుకోవాలి. ఈ సంశయ నివృత్తి జరిగినప్పుడు మాత్రమే మనకు జనన మరణ రహితం జరుగుతుంది తప్ప ఏనాడు ఏమాత్రం సంశయం ఉన్నా తప్పనిసరిగా మనకు జన్మ హేతు కారణమవుతుంది. దానికి ఒక ఉపమానంగా మీకు ఒక కథ చెప్తా. ఒక విచిత్రపురమున చిత్రుడనే కోంట ఆయన ఉన్నాడట. విచిత్రపురముల చిత్రుడనే కోంట ఆయన ఉన్నాడు. ఆయన ఏం జరిగిందంటే గురుసేవ చేసుకుంటూ గురుపాద సేవ చేసుకుంటూ గురుదీక్ష తీసుకొని గురువుకు సేవ చేసుకుంటూ సంసారం చేసుకుంటూ తన వ్యాపారం తాను చేసుకుంటూ పోతున్నాడు. అదేవిధంగా పోతుంటే ఈయన టైం యమధర్మరాజు కూడా కైలాసంలో, ఏమయ్యా చిత్రగుప్త, ఈ రోజు ఎవరిదన్నా టైం అయిపోయిందా చెప్పరాదు అని అన్నాడంట. అనగానే చిత్రగుప్తుడు విచిత్రపురంలో చిత్రుడనే కోంట ఆయన టైం అయిపోయింది, ఆయన తీసుకురాపోరి అని చెప్పి తోలినంట. ఇతను గురుసేవ చేసుకుంటూ గురుబోధ వినుకుంటూ గురుపాద తీర్థం దాక్కుంటూ ఉన్న ఇతనికి టైం అయిపోయిందని యమభటులు వచ్చారు. యమభటులు రాగానే యమభటులని ఈయన చూసిండంట చిత్రుడు. చిత్రుడు చూసి, ఏంది నాయన వచ్చిండ్రు అని అడిగిండంట. అంటే యమధర్మరాజు నీ టైం అయిపోయిందని తీసుకురమ్మన్నాడు, తీసుకుపోవటానికి వచ్చినాము అని చిత్రుడు చెప్పిండంట.
చిత్రుడు చెప్పగానే చిత్రుడు అన్నాడంట, ఎందుకంటే గురుసేవ చేసి శృతి యుక్తి అనుభవాన్ని, శృతిని యుక్తిని తన అనుభవాన్ని జోడించి గురు దగ్గర సేవ చేసి తెలుసుకున్నటువంటి శిష్యుడు కనుక, శృతియుక్త అనుభవాన్ని తెలుసుకున్నటువంటి శిష్యుడు కనుక ఆయన అడిగినట్టు ఏమంటే, కొత్త యముడు పంపిండా పాత యముడు పంపిండా అని అడిగిండంట. వినని ఈ భటులకు డౌట్ వచ్చిందట. అరే కొత్త యముడు ఎవరు పాత యముడు ఎవరు, నాకైతే మాకు తెలిసింది ఒకటే యముడు ఉండు, కొత్త యముడు ఎవరు పాత యముడు ఎవరు మాకు తెలియదు అని చెప్పి ఈ యమభటులు మళ్ళీ యమలోకం వెళ్ళిపోయారంట. యమలోకం పోయిన యమభటులు యమధర్మరాజు చూసి, ఏమి భటులారా ఉత్తానే వచ్చిర్రు, మరి చిత్రుని పట్టుకురాలేదేంది అన్నారంట. ఆయన అన్నాడు కదా నాయన, కొత్త యముని పంపినవా పాత యముని పంపినవా అని అన్నాడు. ఇద్దరు యములు ఉండరని నాకు తెలియదు కదా మాకు, మరి నువ్వు ఏ యమునివో కొత్త యమునివో పాత యమునివో మాకు కూడా తెలియదు, మేము అందుకని ఆయన పట్టుకురాలేదు అన్నాడంట. అనగానే ఈ యమధర్మరాజు కూడా డౌట్ వచ్చి ఏం చేసిందంటే, నేనైతే కొత్త యముని పెట్టలేదు, ఒకవేళ బ్రహ్మదేవుడు సృష్టికర్త కదా, బ్రహ్మదేవుడు పెట్టినేమో బ్రహ్మలోకం పోదాం పదా అన్నాడంట. వీళ్ళు ముగ్గురు కలిసి, వీళ్ళు నలుగురు ముగ్గురు కలిసి బ్రహ్మలోకం పోయారంట. ఎందుకంటే బ్రహ్మ కాడికి పోతుంటే బ్రహ్మ చూసిందంట, ఏంది యమధర్మరాజా బట్టలంట పెట్టుకొని వచ్చినావు, ఏం కథ ఏం విశేషాలు ఏం సంగతులు అని అడిగినట్ట. అంటే విచిత్రపురంలో చిత్రుడు అనే కోంట ఆయన ఉండు, ఆయన టైం అయిపోయింది తీసుకొద్దామని పోతే కొత్త యముడు పంపిండా పాత యముడు పంపిండా అని అడిగిండు మమ్మల్ని. మాకు మరి నేను ఉన్నది ఒకటే యముని కదా, నువ్వు కనుక కొత్త యముని సృష్టికర్తావు కదా, కొత్త యముని పెట్టినవేమో ఏమో మాకు డౌట్ వచ్చి నీ కాడికి వచ్చి అడుగుదామని వచ్చినావు నాయన అన్నట. అంటే బ్రహ్మదేవుడు నేను కూడా పెట్టలేదు కొత్త యముని అన్నాడంట. అరే బ్రహ్మదేవుడు పెట్టలేదు సృష్టికర్త, మరి ఎవరు పెట్టినట్టు అని చెప్పి బ్రహ్మదేవుడు అంటే యమధర్మరాజుతోటి, అయితే నేను పెట్టలేదు కదా, విష్ణు అధిపతి కదా, అన్నిటికీ సర్వలోకాన్ని పరిపాలించేవాడు, విష్ణులోకం పోదాం పదా విష్ణుదేవుని అడుగుదాం అన్నాడంట. వీళ్ళు నలుగురు కలిసి విష్ణులోకం పోయారంట. శేషపాను పైన పవలించిన విష్ణుదేవుడు వీళ్ళ నలుగురుని చూసి కనిపెట్టి, ఏంది నాయన ఈ విధంగా వచ్చిండ్రు, బ్రహ్మదేవ యమధర్మరాజు ఏం సంగతి బ్రహ్మదేవుని అంటే పెట్టుకొని వచ్చినావు అని బ్రహ్మదేవుడు విష్ణుదేవుడు అడిగినట్ట. అంటే విచిత్రపురంలో చిత్రుడనే కోంట ఆయన ఉండు, ఆయన టైం అయిపోయిందని తీసుకొద్దాం అని వచ్చి పోయినాం, పోతే కొత్త యముడు పంపించిండా పాత యముడు పంపిండా అని మమ్మల్ని అడిగిండు. ఒకవేళ బ్రహ్మదేవుని కాడిపోతే బ్రహ్మదేవుడు పెట్టలేదంట, నువ్వు గినికేమన్నా పెట్టి అడుగుదామని వచ్చినావని అన్నారంట ఈయనతో. అంటే విష్ణుదేవుడు కూడా నేనైతే పెట్టలేదు నాయన, నాకైతే తెలియదు, ఒకవేళ సర్వలోకాలకు సర్వ మరణాలకు అధిపతి కైలాసగిరి పరమేశ్వరుడు కదా, ఆయన పెట్టిండే ఆయన అడుగుదాం అన్నాడంట. వీళ్ళు ఐదుగురు కలిసి కైలాస పర్వతానికి పోయారంట. కైలాస పర్వతానికి పోతుంటే ఈయన చూసిండంట, ఎవరు పరమేశ్వరుడు చూసిండు. అరే ఏమేమో ధర్మరాజా ఏం సంగతి, యమధర్మరాజుని ఎంట పెట్టుకొని భటులు ఎంట పెట్టుకొని వచ్చినావు అని పరమేశ్వరుడు అడిగినట్ట. పరమేశ్వరుడు అడిగితే పరమేశ్వరుడు యమధర్మరాజు అన్నాడంట, విచిత్రపురంలో చిత్రుడు అనే కోంట టైం అయిపోయింది నాయన, ఆయన పట్టుకొద్దామని పోతే కొత్త యముడు పంపిండా పాత యముడు పంపిండా అని అడిగిండు మమ్మల్ని. నాకైతే ఉన్నది నేను ఒక్కనే యముని కదా, ఒకవేళ బ్రహ్మదేవుని కాడిపోతే సృష్టికర్త ఆయన పెట్టలేదంట, పాలనకర్త విష్ణుదేవుడు ఆయన పెట్టలేదంట, నువ్వు లయకర్తవు కదా, అన్నిటికీ జనన మరణాలకు అధిపతివి కదా నువ్వు, ఒకవేళ నువ్వేమైనా పెట్టావో తెలుసుకుందామని వచ్చిరంట అన్నాడంట ఈయన. నేను కూడా పెట్టలేదు యమధర్మరాజు కొత్త యముని అని ఈయన అన్నాడంట. వీళ్ళకు ఆరుగురికి డౌట్ వచ్చి మనం ఇటైతే కాదు, మనతోటైతే ఈ భటులకు ఎవరైతే సమాధానం చెప్పిర్రో ఆ చిత్రుణ్ణి అడుగుదాం పదండి మనందరం కలిసి అని అందరు కలిసి చిత్రుని ఇంటికి వచ్చిర్రంట. చిత్రుని ఇంటికి వచ్చే వరకే ఈ చిత్రుడు యమధర్మరాజు, విష్ణువు, బ్రహ్మ, మహేశ్వరుడు వీళ్ళందరూ వచ్చే వరకే తగిన పూజలు చేసి పూజా సత్కారాలు కార్యక్రమాలన్నీ చేసి వాళ్ళ కార్యపాద్యాలు ఇచ్చి అన్ని వాళ్ళని మెప్పించి సర్వాన్ని మెప్పించిండ. అయ్యా అప్పుడు అడిగినట్ట యమధర్మరాజు, అయ్యా చిత్ర, నువ్వు నీ టైం అయిపోయిందని తీసుకొద్దామని వచ్చిన మా భటులు పంపిస్తే నువ్వు కొత్త యముడు పంపిండా పాత యముడు పంపిండా అని అడిగినావంట. నాకు కొత్త, నేనైతే ఉన్నది ఒకనే యముడిని, కొత్త యముడు ఎవడో నాకు తెలియదు, నాకు చూపి అయ్యా అన్నాడంట. అనగానే ఆయన గురుసేవ చేసినాడు కాబట్టి డైరెక్ట్ చూపిస్తారా నాయన అని చెప్పి డైరెక్ట్ వాళ్ళందరిని తీసుకొని పోయి ఆ గురుదేవుడు ఆయన ఆశ్రమాన్ని తీసుకొని గురుదేవుని చూపించినట్ట. ఈయనే మాకు కొత్త యముడు అన్నాడంట. ఓరే ఈ కొత్త యముడు అంటే వాళ్ళు ఆలోచించినట్ట. అంటే జనన మరణ ప్రభావాన్ని ఏ విధంగా గురుదేవుడు రహితపరుస్తుండు, నిన్ను ఉండగానే నీకు బ్రతుకుండగానే నిన్ను మృత జీవ స్థితిని ఏ విధంగా చేసిండు, నీ జనన మరణ భ్రాంతిని రహితపరిచిండా పరచలేదా? కనుక నువ్వు మరణిస్తే తీసుకుపోతావు నువ్వు ఇలా జీవులా, కానీ నేను బ్రతుకుండగానే మృత జీవ స్థితిని చేసి నన్ను జనన మరణ భ్రాంతి రైతుని చేసేటటువంటి వాడు మా సద్గురుదేవుడు అని చెప్పి గురుదేవుని చూపిస్తే వీళ్ళందరూ బ్రహ్మ విష్ణు మహేశ్వర అందరూ కూడా అదేవిధంగా గురుదేవునికి పూజ చేసి ఆ చిత్రుని వదిలిపెట్టిపోయారంట. అదేవిధంగా మనం కూడా సంశయాన్ని ఏమాత్రం కూడా మన మనసులో కించిత్ కొంచెం కూడా ఉంచుకోకూడదు. ఎందుకంటే గురువు సేవ చేస్తే అవుతుందా కాదా, ఎందుకు కాదు అని ఖచ్చితంగా అవుతుంది. తప్పనిసరిగా ఆ దానిని నిర్వర్తించాలని, గురుముఖత విచారణ చేసుకోవాలని, గురుముఖత తెలుసుకోవాలని, గురు సూచన పొందాలని, గురుముఖత పరిపూర్ణ బోధన సాంఖ్య తారక మనస్కమ. ఎందుకంటే శృతి యుక్తి అనుభవాన్ని జోడించి చెప్పేటటువంటి వారే గురువు. శృతియుక్త అనుభవం లేని మతహీనుడు పలికినట్టి మాటలు చూడను సతమని నమ్మగరాదిది అతీతముగా పూర్ణ పదవి అందరు వేమా అని చెప్తాడు. ఎందుకంటే ఒక గురుదేవుని దగ్గర ఆ గురుకర్ణ వల్ల, ఎందుకంటే శృతిని యుక్తిని అనుభవాన్ని ఇంతసేపు మన పెద్దలు అందరు ఎంతగానో బోధించరు. దానిని మనందరం శిరసా వహిస్తూ తప్పనిసరిగా మన మనసు ఉంచుకొని దానిని తప్పనిసరిగా సంశయాన్ని నివృత్తి చేసుకోగలరని మనవి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గురుదేవులందరికీ ద్వాదశ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై సద్గురు మహారాజ్.
అందరికీ జయ గురు.
మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.